హాయ్, హలో, నమస్తే. మన ఛానల్కి స్వాగతం. మీకు ఇష్టమైన సినీ ప్రముఖుల గురించి తెలియని విశేషాలు, విస్మయకరమైన విషయాలు మరియు తెర వెనుక కథలను మీకు అందించేదే మన ఛానల్. మీరు సినిమాలకు అభిమానిగా ఉంటే మరెక్కడా వెతకాల్సిన అవసరం లేదు. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు నోటిఫికేషన్ బెల్ని ఆన్ చేసుకోండి. హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం భారతీయ సినిమా లెజెండరీ యాక్టర్లకి సంబంధించిన తెలియని విస్మయకరమైన విషయాలను తెలుసుకుందాం. మహానటులు నందమూరి తారక రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు మరియు మెగాస్టార్ చిరంజీవి గురించి ఎవ్వరూ చెప్పని నిజాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. పూర్తిగా చూడండి, ఒక్క విశేషం కూడా మిస్ చేసుకోకండి. నందమూరి తారక రామారావు తెలుగు సినీ దేవుడు అంటారు ఈయన్ని. తొలిసారి తెలుగు తెరపై శ్రీకృష్ణుడిగా కనిపించిన నటుడు ఎన్టీఆర్. తొలిసారి తెలుగు తెరపై శ్రీకృష్ణుడి పాత్ర పోషించారు. ఆయన నటన అద్భుతంగా ఉండడంతో అభిమానులు నిజంగానే కృష్ణుడిగా భావించేవాళ్ళు. ఒకే సంవత్సరంలో 17 సినిమాలు. 1951లో ఎన్టీఆర్ ఒక్క సంవత్సరంలోనే 17 సినిమాల్లో నటించారు. ఈ రికార్డు ఇప్పటికీ ఎవ్వరూ బ్రేక్ చేయలేదు. బాలీవుడ్ నుంచి వచ్చిన ఆఫర్లను తిరస్కరించిన నటుడు ఈయన. ఎన్టీఆర్కు బాలీవుడ్ నుంచి అనేక ఆఫర్లు వచ్చాయి. కానీ ఆయన తెలుగు ప్రేక్షకులకు మాత్రమే నటించాలని నిబద్ధత చూపించారు. తెలుగుదేశం పార్టీని స్థాపించి కేవలం 9 నెలల్లోనే ముఖ్యమంత్రి అయిన ఏకైక సినీ నటుడు ఎన్టీఆర్ మాత్రమే. దేవతా పాత్రలు పోషించినప్పుడు ఎన్టీఆర్ ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. ఆ సినిమాలను భక్తితోనే చేశారు. Next, Akkineni Nageswararao, the romantic hero of Telugu cinema. ANR cine ప్రయాణం రోజుకి 5 రూపాయల జీతంతో ప్రారంభమైంది. కానీ ఆయన టాలీవుడ్ చరిత్రలో అగ్రశ్రేణి హీరోగా నిలిచారు. ఒకసారి రైల్వే స్టేషన్లో ఉన్నప్పుడు ఒక నిర్మాత ఆయన్ని చూశారు. అలా ఆయన తొలి సినిమా అవకాశాన్ని పొందారు. సినీ పరిశ్రమ అభివృద్ధి కోసం అన్నపూర్ణ స్టూడియోని స్థాపించారు. ఈరోజు దక్షిణ భారతదేశంలోనే ప్రముఖ స్టూడియో ఇది.
నిజమైన సహజమైన నటన కోసం మెథడ్ యాక్టింగ్ విధానాన్ని తెలుగు సినిమాల్లో మొదటిగా ప్రవేశపెట్టింది ఎవరో కాదు, మన ఏఎన్ఆర్. నిజానికి ఏఎన్ఆర్కు నాట్యంలో ప్రొఫెషనల్ శిక్షణ అనేది లేదు. కానీ కన్నీరు కార్చేంతగా మిర్రర్ ముందు అభ్యాసం చేసి నాట్యంలో ప్రావీణ్యం సాధించారు. ఇకపోతే మెగాస్టార్ చిరంజీవి డాన్స్, యాక్టింగ్ రికార్డుల ప్రభంజనం. చిరంజీవి చిన్నతనంలో భారత సైన్యంలో చేరాలని అనుకున్నారు. కానీ అదృష్టం ఆయన్ని సినిమా రంగంలో అగ్రస్థానంలో నిలిపింది. హాలీవుడ్ నుంచి ఒక పెద్ద ఆఫర్ వచ్చినప్పటికీ చిరంజీవి గారు తెలుగు సినిమా పరిశ్రమను మాత్రం విడిచి వెళ్ళలేదు. గిన్నిస్ రికార్డ్ హోల్డర్ ఈయన. సైరా నరసింహారెడ్డి సినిమాలో భిన్న సినీ పరిశ్రమల నుండి ఎక్కువ మంది నటీనటులు పాల్గొన్నందుకు గిన్నిస్ వరల్డ్ రికార్డు దక్కింది ఈయనకి. దక్షిణ భారతదేశంలో కోటి రూపాయల పారితోషికం అందుకున్న తొలి నటుడు కూడా చిరంజీవి గారే. ఏంటంటే దక్షిణ భారతదేశంలో ఒక సినిమాలో కోటి రెమ్యూనరేషన్ అందుకున్న తొలి నటుడు ఈయన. ఇకపోతే నాట్యంలో తనదైన శైలి, తెలుగు సినిమాలో డ్యాన్స్కు కొత్త పుంతలు తొక్కిన నటుడు చిరంజీవి. ఆయన ఎనర్జీ, స్టైల్ ఇప్పటికీ ఏ హీరోకి సులభంగా అందలేదు. ఇకపోతే ఎస్వి రంగారావు గారు, ఇంగ్లీష్ భాషా నైపుణ్యం. ఎస్వి రంగారావు ఇంగ్లీష్లో అద్భుతంగా ప్రావీణ్యం కలిగి ఉండేవారు. కొన్నిసార్లు తానే తన డైలాగులు రాసుకునేవారు. Super star Krishna, Telugu James Bond. Telugu సినిమాలో జేమ్స్ బాండ్ తరహా సినిమాలను మొదటగా ప్రవేశపెట్టిన నటుడు ఎవరో కాదు, మన సూపర్ స్టార్ కృష్ణ గారు. రజనీకాంత్ తెలుగు అనుబంధం. రజనీకాంత్ తన కోలీవుడ్లో స్టార్ హీరో అయ్యే ముందు మొదట తెలుగు సినిమాల్లోనే నటించారు. ఆ సినిమా ఏదో కాదు, అంతులేని కథ. ఈ సినిమా ద్వారా ఆయన ప్రయాణాన్ని ప్రారంభించారు. నెక్స్ట్ అక్కినేని నాగార్జున గారు. గ్రీస్ గాడ్ అనే ట్యాగ్ అక్కినేని నాగార్జున గారికి సొంతం. తన హ్యాండ్సమ్ లుక్స్, స్టైలిష్ ప్రెజెన్స్ వల్ల గ్రీస్ గాడ్ అనే పేరు తెచ్చుకున్నారు ఆయన. ఇక last but not the least, the power star Pawan Kalyan గారు, కరాటే మాస్టర్. పవన్ కళ్యాణ్ గారు కేవలం నటుడే కాదు, కరాటేలో బ్లాక్ బెల్ట్ కూడా సాధించారు. సో ఇది వాళ్ళ వీడియో. మీకు నచ్చిందా? ఈ నటుల గురించి ఏ విషయం మీకు కొత్తగా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని విశేషాలు తెలుసుకోవాలంటే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సినిమాను ప్రేమించండి, తెర వెనుక కథల్ని ఎంజాయ్ చేయండి.